Hi guys, welcome to our YouTube channel. నేను మీ Nihanya Sri. నేను మీ అందరికీ నచ్చే ఒక చిన్న పాట పాడతాను, చూసేయండి. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. గోరు ముద్దలెరగని బాలకృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. అక్కమ్మగా మా అమ్మ చేతితో ఏ పూట తింటామో ఏడాదిలో, చక్కగా మా నాన్న పక్కగా సరదాగా తిరిగేది ఏనాటికో. పొద్దున్నే పరుగున వెళ్తారు, రాత్రికి ఎప్పుడో వస్తారు. మళ్ళీ మళ్ళీ అడిగినా కథలు చెప్పరు, మేమేం చెప్పినా మనసు పెట్టరు. అమ్మా నాన్న తీరు మాకు అర్థమవ్వదు, ఏం చెయ్యాలో మాకు దిక్కుదోచదు. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. పిల్లలం మీ చేతి ప్రమిదలం, మీ ప్రేమ చమురుతో వెలుగు దివ్వలం. పువ్వులం మీ ఇంటి నవ్వులం, మీ గుండెపై ఆడు చిన్ని గువ్వలం. కనిపించే మీరే దేవుళ్ళు, కనిపించే శివుడు పార్వతులు. లోకం బూచిగి మా గుండె వణికితే మాకు ధైర్యం ఇచ్చేది మీలాలింపే. మా నాన్నలిద్దరూ వేరు వేరయ్యి అనాథలను చెయ్యకండి పసిపిల్లలని. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. గాయ్స్, మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.